నర్సరీ ఎంట్రన్స్ రాగానే మాకు ఈ చెట్లు కనిపించాయి. అంటే చాలా చెట్లు కనిపిస్తున్నాయి అనుకోండి, ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, కొంచెం కాదు చాలా డిఫరెంట్. అండ్ మోరోవర్ చూసుకుంటే ఇది నిజమైన చెట్టా లేదా ఏమైనా షో పిజ్జా అన్నట్టుంది. సో ఏంటి అసలు ఈ చెట్లు చాలా డిఫరెంట్గా ఉన్నాయి, చక్కగా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి. దీని పేరేంటి అసలు?
ఇది ఫైకస్ వెరైటీ మేడం. ఫైకస్ మనం మామూలుగా అంటే మర్రి చెట్టు, మర్రి చెట్టులో చాలా జాతులు ఉంటాయి. ఇది చిన్న లీఫ్లో ఫైకస్ మైక్రోకార్పా అనే వెరైటీ. ఇది దీనికి డిఫరెంట్ షేప్ చేశారు. దీనికి చెట్టు పెద్దగా ఉంది, దాంట్లో గ్రాఫ్టింగ్ పద్ధతిలో దాంట్లో మొక్క నాటారు, దాంట్లో సెట్ చేశారు.
ఓకే, సో ఈ మొక్క వచ్చేసి
అదే ఇది బాల్, ఇది అందువల్ల ఇది షేపింగ్ చేసి ఇట్లా బాల్ షేప్లో దీనికి కట్ చేసి పెట్టారు.
ఓకే
అయితే ఇది సపోజ్ ఆఫీస్లో లేకపోతే పెద్ద పార్క్లో మధ్యలో ఒకటి పెడితే చాలా అందంగా ఉంటుంది. అయితే ఈ కాన్సెప్ట్ ముందు మన దగ్గర లేకుండే, యాక్చువల్గా మేము బయట నుంచి పెద్ద ప్లాంట్స్ తెప్పియాలి, ప్రమోట్ చేయాలని మనకు ఉద్దేశం లేదు. కానీ మనం కూడా ఇక్కడ తెప్పిస్తే కొంచెం ఇది నేర్చుకొని మన దగ్గర కూడా ఈ టైప్లో చేయాలనే ఆ ఉద్దేశంతోనే తీసుకొచ్చినాము. ఇదే ఒక 6 చెట్లు వచ్చినాయి.
1 2 3 6 చెట్లు వచ్చాయి. ఏంటి మీకు ఏమైనా ఆర్డర్స్ వచ్చాయా లేకపోతే అసలు?
లేదు, మన కొంచెం ఆర్డర్ కూడా ఉంటుంది, కానీ ఇప్పుడు ఈ పద్ధతిలో మనం ఇక్కడ పెంచితే మన దగ్గర కూడా తయారు చేయాలని ఆ ఉద్దేశంతోనే మెయిన్లీ మేము దీనికి తీసుకొచ్చినాం.
మరి ఈ చెట్టు కాస్ట్ ఏ విధంగా ఉంటుంది?
ఇది కాస్ట్ దాదాపు 2 lakhs వరకు ఉంటుంది.
2 lakhs? Oh my god.
అంటే ఇది బయట నుంచి వస్తాయి కదా ఇంపోర్టు, తర్వాత కొంచెం కాస్ట్లీ ఉంటుంది తయారు చేయడానికి. 20 year old plant ఇది, 20 year old plant ఉంటుంది.
20 year old plant. And దీని growth ఇంకా ఉంటుందా? ఇంతే ఉంటుంది.
షేప్ ఇంకా దీనికంటే హైట్ పెద్దగా చేసే అవసరం లేదు, దీనికి షేప్ చేసి అదే హైట్లో మెయింటైన్ చేయాలి.
Okay, so this is completely ఒక ornamental show type of.
Ornamental show కోసానికి, ఇవన్నీ షో ప్లాంట్ కోసానికే.
ఓకే,
ఇప్పుడు మనకు కోటి రూపాయలు బిల్డింగ్ చేస్తే దాని ముందర కనీసం ఒక మొక్కలైతే ఉండాలి కదా, కనీసం Something difference, కొంచెం వెరైటీ.
definitely definitely.
మామూలుగా మనం గులాబ్ చెట్లు పెడతాం, మన ఇండోర్ ప్లాంట్ పెడతాం. కొంచెం ఇప్పుడు జనాలు కొంచెం అవేర్నెస్ పెరిగింది, కొంచెం డిఫరెంట్ లుక్లో రావాలని ఆ ఉద్దేశంతో.
సో డిఫరెంట్గా కొంచెం కొత్తగా కనిపించాలి అన్నప్పుడు ఇలాంటి.
అవును, ఎగ్జాక్ట్లీ.
కానీ ఇప్పుడు ఈ చెట్లు మీరు ఇక్కడ ఎలా అంటే ఇంత పెద్ద చెట్లు నాటి దాన్ని ఎలా మెయింటైన్ చేయాలంటారు?
అంటే ఇది సెటిల్ ప్లాంట్స్, దీనికి ఏం కావు. ప్లాంట్ సెటిల్ చేసి దానికి రూట్ బాండ్ అన్నీ చేసి కంప్లీట్గా అది రూట్ ఒక మనం మళ్ళీ ఒక 6 నెలల తర్వాత తీసి వేరే జాగా పెట్టవచ్చు మళ్ళీ.
ఓ
ఆ టైప్లో దానికి రూటు అవన్నీ ఫిక్స్ చేసి తయారు చేశారు. దాంట్లో ఒక చెట్లు కాదు, కనీసం 3-4 చెట్లు కలిపి పెట్టారు. కలిపి పెట్టి దాంట్లో ఇట్లా గ్రాఫ్టింగ్ చేశారు.
ఓకే ఓకే
ఇవన్నీ గ్రాఫ్టింగ్ చేస్తే ఇట్లా తయారైంది.
ఓకే. ఇండోర్ అంటే ఏవో కొన్ని లిమిటెడ్ ప్లాంట్స్ ఉంటాయి అనుకున్నా, కానీ మీ దగ్గరకు వచ్చాక వామ్మో. సో ఏంటి ఫ్లవర్స్, ఈ ప్లాంట్స్, వీటి గురించి చెప్తారా?
ఇది దీంట్లో ఇది క్యాలలిలీ అంటాం.
ఓకే,
క్యాలలిలీ అంటే ఇది దీని లోపల బల్బ్స్ ఉంటాయి. బల్బ్స్, దీని లోపల బల్బ్స్ ఉంటాయి.
బల్బ్స్.
ఇది హాలండ్ నుంచి ఇంపోర్ట్ అవుతుంది యాక్చువల్గా.
ఓకే,
తర్వాత బల్బ్స్లో మల్టిపుల్ సక్కర్స్తోని ప్లాంట్స్ వస్తాయి. ఇది మనకు సూట్స్లో, ప్రతి సూట్స్లో ఒక్కొక్క ఫ్లవర్ వస్తుంది. అయితే ఈ బల్క్లో ఉంటే చూస్తానికి చాలా అందంగా ఉంటుంది.
ఇది చాలా
దీంట్లో డిఫరెంట్ కలర్స్, ఇప్పుడు ఎల్లో కలర్స్, ఇట్లా అన్ని వెరైటీస్ ఇట్లా ఉంటాయి.
వావ్, చూడండి.
అయితే ఇండోర్లో ఒక 1 మంత్ 2 మంత్ వరకు ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ బల్బ్ ఉంటుంది. మనం మళ్ళీ బల్బ్ ప్రిజర్వ్ చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు 1-2 మంత్స్ తర్వాత మళ్ళీ రీగ్రోత్ ఉంటుందా అట్లా?
బల్బ్ మళ్ళీ అంటే 1 మంత్ 2 మంత్ వరకు ఉంటుంది.
ఆహా,
దాని తర్వాత మళ్ళీ మీకు బల్బ్ ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పెట్టుకోవచ్చు అది.
ఓకే ఓకే.
ఇవన్నీ కలర్ఫుల్ ప్లాంట్స్, ఇది ఇండోర్ ప్లాంట్స్. ఇది ఒకటి Bauhinia coccinea, Bauhinia coccinea perennial plant, permanent plant.
Bauhinia coccinea.
ఇది ఇట్లా ఉంటుంది.
ఓకే
ఇది ఎవ్రీ 3 మంత్ 4 మంత్కి ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి,
ఓకే, ఇదంటే ఇయర్లీ వస్తూనే ఉంటాయి, ఒక సీజన్ అంటూ లేదు, ఒక టైం లేదు.
వస్తూనే ఉంటాయి. పర్మనెంట్ ప్లాంట్, ఇది చచ్చిపోదు. కానీ కొంచెం హ్యూమిడ్ వెదర్ కావాలి, కానీ చాలా మంచి వెరైటీ. ఇది వచ్చి డెఫెన్బెకియా,
డెఫెన్బెకియా.
మంచి కొత్త వెరైటీ డెఫెన్బెకియా. ఇది ఎలోకేసియా, తర్వాత అది డ్రెసినా, ఇది రెడ్ కలర్ ఎగ్లోనిమా.
ఎగ్లోనిమా, ఈ ప్లాంట్ పేర్లు అసలు ఈ పేర్లు గుర్తుపెట్టుకోవడమే కష్టం.
చూస్తానికి కూడా రెడ్ కలర్ లీఫ్ ఉంది, ఆ ప్లాస్టిక్ ప్లాంట్ లాగా ఉంటుంది.
Yes, exactly, it's like plastic ఏమో అనిపిస్తుంది, but it's a real plant.
కానీ మీకు అవును.
Yes,
తర్వాత ఇప్పుడు దీంట్లో ఈ క్రశాంతిమం డిఫరెంట్ వెరైటీ,
ఇది బాగుందండి. ఇది ఫ్లవర్స్ కూడా దీంట్లో కలర్స్ ఉన్నాయి మనకు.
చాలా కలర్స్ ఉన్నాయి.
ఇది ఇండోర్ ప్లాంటా?
లేదు లేదు, ఇది బయట పెట్టొచ్చు, బయట పెడతానికే ఉన్నది.
ఓకే,
తర్వాత ఈ కలంచు అని ఒక వెరైటీ,
కలంచు ప్లాంట్ ఒక్కసారి మనం చూద్దాము. It's actually some type of little bit cactus feeling అయితే ఇస్తుంది, ముళ్ళు లేవు, బట్ ఫ్లవర్ ఉందన్నమాట దీంట్లో.
ముళ్ళు లేవు,
మనకి దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి.
చాలా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ ఆరెంజ్, రెడ్, దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. టిష్యూ కల్చర్తోని తయారైన ప్లాంట్స్ దీంట్లో అన్ని ఇండోర్ ప్లాంట్స్ మోస్ట్లీ. దీంట్లో అన్ని ఫ్రూట్ కూడా తయారవుతుంది. కానీ ఇక్కడైతే మీకు ఫర్న్స్, డిఫరెంట్ వెరైటీ, ఎలోకేసియా అంటారు దీనికి. దీంట్లో ఇంకో వెరైటీ ఫర్న్స్ ఉన్నాయి.
సో I think tissue culture అనేది ఇప్పుడు కొంచెం ఎక్కువగా.
టిష్యూ కల్చర్ అనే ఇది ప్రాపగేషన్ మీడియా. ఇది టిష్యూ కల్చర్తోని ప్లాంట్స్ కటింగ్తోని తయారవుతుంది, గ్రాఫ్టింగ్తోని తయారవుతుంది, టిష్యూ కల్చర్తోని, టిష్యూస్తోని క్లోన్ తయారు చేసి దాంట్లో ల్యాబ్లో తయారవుతుంది. ఇది మన దగ్గర ల్యాబ్ ఉంది.
ఓ
ఈశ్వర్ సత్యార్థి దీనికి ఇన్ఛార్జ్, మొత్తం ఆయన ఆధ్వర్యంలో వర్క్ జరుగుతుంది. అయితే ఈ టిష్యూ కల్చర్ యూనిట్ ఆయన చూస్తారు. దీంట్లో దాదాపు 100 అబోవ్ వెరైటీస్ మా దగ్గర తయారవుతుంది.
ఎథెరియల్ డిఎన్ఏ వైపు నుంచి ఆయన తయారు చేస్తున్నారు ఈ టిష్యూ కల్చర్ ప్లాంట్స్.
సో ఇలాగా ఒక కొత్త కొత్త అంటే
ఇక్కడ నుంచి కూడా వెరైటీ మనం ఇండియా కాకుండా ఫారెన్ కూడా సప్లై చేస్తున్నాడు ఆయన.
వావ్, ఫారిన్ కంట్రీస్ అంటున్నారు కదా, ఏ ఏ కంట్రీస్కి పంపిస్తున్నారు?
ఇప్పుడు లాటిన్ అమెరికన్ కంట్రీకి వెళ్ళింది, థైలాండ్ వెళ్ళింది, తర్వాత మీకు యూరోప్లో కూడా కొన్ని కంట్రీ, కెనడా, తర్వాత నెదర్లాండ్స్కి చాలా ప్లాంట్స్ వెళ్ళింది. అక్కడ నుంచి ప్లాంట్స్ కొన్ని తెప్పిస్తున్నారు కూడా, మళ్ళీ అక్కడ కూడా పంపిస్తున్నారు.
అంటే ఏ టైప్ ఆఫ్ ప్లాంట్స్ ఎక్కువగా?
Indoor plants basically.
Okay.
So indoor ప్లాంట్స్లో ఎక్కువ అవకాశం ఉంది. ఫస్ట్ వాళ్ళ దగ్గర తీసుకున్నారు కొన్ని వెరైటీస్, ఆ వెరైటీ మళ్ళీ బైబ్యాక్ సిస్టమ్ మీద అది కూడా వాళ్ళకి ఇస్తున్నారు. అది కాక ఇక్కడ కూడా కొన్ని వెరైటీ తయారైన వెరైటీ కూడా అక్కడ సప్లై చేస్తున్నారు.
సో ఫ్రూట్స్ చూసుకున్నట్లయితే థైలాండ్, తైవాన్ ఎక్స్పోర్ట్ చేసే విధం largest exporter of fruits. So India ఎందుకు ఇలాగ ఫ్రూట్స్ ఎక్స్పోర్ట్ చేసే ఆ లెవెల్లో ఎందుకు వెళ్ళలేకపోతుంది అంటారు? ఎలాంటి ఇష్యూస్ are like drawbacks మనకి ఇక్కడ ఉన్నాయంటారు?
డ్రాబ్యాక్ అంటే యాక్చువల్గా ఈ వైపు మనం దృష్టి పెట్టలేదు యాక్చువల్గా.
ఓకే.
మేబీ గవర్నమెంట్ కూడా దానికి ఇప్పుడు చిన్న రైతులతోనే అయ్యే పని కాదు యాక్చువల్గా. ఎప్పుడైతే గవర్నమెంట్ దానికి ఫుల్ ఫ్లెజ్ సపోర్ట్ చేయరు, కొత్త వెరైటీస్ ఇంట్రడ్యూస్ చేయటం కానివ్వండి, లేదంటే కొత్త దాంట్లో అయ్యే కాస్ట్ అవన్నీ కొంచెం గవర్నమెంట్ వైపు నుంచి హెల్ప్ కాకపోతే ఇది పైకి వచ్చే కాదు అది. కాబట్టి దీంట్లో మనం రిక్వెస్ట్ చేసేది ఏమనంటే గవర్నమెంట్ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయాలి. మొదటి కంటే ఇప్పుడు బెటర్ అయింది.
ఓకే.
పర్టికులర్గా మనకు కొన్ని స్టేట్స్లో దీంట్లో పని జరుగుతుంది ఇప్పుడు యాక్చువల్గా. ఇప్పుడు చూడండి, తెలంగాణలో కూడా ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ ఇక్కడ ఇంతకుముందు పండించేది కాదు, మొత్తం థైలాండ్ నుంచి వచ్చేది. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ ఇక్కడ గ్రో అవుతుంది, ఫ్రూట్స్ కూడా బాగా వస్తున్నాయి. దీంట్లో
ఇక్కడ మేము హ్యూజ్ వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్ చూస్తున్నాం కదా. సో బేసిక్లీ మీరు ఏ ఏ కంట్రీస్ నుండి అన్ని ప్లాంట్స్ కూడా తెప్పించడం జరుగుతుంది?
మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండియాలో కొత్త వెరైటీస్ ఎక్కడెక్కడ నుంచి మనం తీసుకురావాలి అవన్నీ తీసుకొచ్చినాం. ఇప్పుడు థైలాండ్ నుంచి, తర్వాత కెనడా నుంచి, తర్వాత ఇట్లా నెదర్లాండ్ నుంచి చాలా వెరైటీస్ తీసుకొచ్చినాం.
నెదర్లాండ్. ఓకే
నెదర్లాండ్ నుంచి కూడా వెరైటీస్ కొన్ని వచ్చినాయి, అది కూడా మనం తయారు చేస్తున్నాం.
ఓకే. సో ఇప్పుడు మనం స్టార్టింగ్లో చూసుకున్నట్లయితే పాలీ హౌస్ దాని గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు ఆల్రెడీ. బట్ అసలు దీనికి మొత్తం ఎక్స్పెన్సెస్ ఎంత అవ్వచ్చు అండ్ అలాగే కొన్ని
యాక్చువల్గా ఈ రోజుల్లో మనకు కొన్ని ప్లాంట్స్ మనం అన్ని విధానంగా మనం అన్ని పాలీహౌస్ పెట్టే అవసరం లేదు. దేనికి అవసరం ఉంది, ఏదైతే వర్షాలు ఎక్కువ పడి కుళ్ళిపోతాయి మొక్కలు, ఆ టైప్ మొక్కలకి మనం పాలీహౌస్ లోపల పెట్టాలి. అది కూడా వర్షాకాలంలో.
ఓకే
బాగా ఎండాకాలంలో మనం షేడ్ నెట్ కింద కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. షేడ్ నెట్ కింద అంటే బాగా తక్కువ ఖర్చులో తయారైపోతుంది షేడ్ నెట్.
ఓకే.
దానికి ఓన్లీ ప్లాస్టిక్ షేడ్ నెట్ పెట్టుకుంటే మనం లైక్ ఇండోర్ ప్లాంట్ చాలా వెరైటీస్ మనం షేడ్ నెట్ కింద పెట్టుకోవచ్చు. కానీ పాలీ హౌస్లో మనకు కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది.
కానీ అది పర్మనెంట్ స్ట్రక్చర్. ఒకసారి పాలీహౌస్ చేస్తే కనీసం ఒక 15 to 20 years మనం వాడుకోవచ్చు. ఓన్లీ దానికి ప్లాస్టిక్ సీట్ చేంజ్ చేయాలి.
ఓకే.
దాంట్లో మనకు వర్షాలతోనే ఎక్కువ వర్షాలు పడి కుళ్ళిపోతాయి కదా, అట్లాంటి అవకాశం ఉండదు. ఇప్పుడు దీంట్లో ఎంత వర్షము పడినా మనకు ప్లాంట్ డ్యామేజ్ కాదు. కాకపోతే మళ్ళీ ఎండాకాలం బాగా ఎక్కువ హైట్ టెంపరేచర్ రేజ్ అయితే మనం కూలింగ్ ప్యాడ్ సిస్టమ్ పెట్టుకోవాల్సి వస్తుంది. కానీ కూలింగ్ ప్యాడ్ సిస్టమ్ పెట్టుకుంటే కొంచెం ఖర్చు ఇంకా ఎక్కువ అవుతుంది. కానీ అది సొఫిస్టికేటెడ్ ప్లాంట్ మాత్రం కోసానికే.
ఇప్పుడు పాలీహౌస్ అనేది మనకు కొన్ని పర్టికులర్ ప్లేసెస్ are కొన్ని స్టేట్స్ యా ఫిర్ కొన్ని ఏరియాస్లోనే పెట్టగలుగుతామంటారా? Because మీరు ఆల్రెడీ చెప్పారు Hyderabad is a place or Telangana is a place where weather conditions are not extreme అని చెప్పారు.
బెంగళూరులో బాగా మైల్డ్ క్లైమేట్ ఉండేది, అక్కడ కూడా హార్స్ క్లైమేట్ అయిపోయింది. కాబట్టి టెంపరేచర్ రేజ్ అయితే అన్ని జాగా అవుతుంది because of climatical condition.
Yes.
కానీ మనకు హైదరాబాద్ మీకు పాలిహౌస్లో మనం గ్రో చేస్తే చాలా ప్లాంట్స్ దీంట్లో గ్రో చేసుకోవచ్చు. ఇప్పుడు వెజిటేబుల్స్ అవన్నీ కూడా పాలిహౌస్లో గ్రో చేస్తారు. అదేవిధంగా ఇండోర్ ప్లాంట్ కూడా దీంట్లో మనం గ్రో చేసుకోవచ్చు.
యా, ఈ సాయిల్ మేకింగ్ అనేది ఎలా ఉంటుంది ప్రాసెస్ కొంచెం చెప్పండి.
ఇది సాయిల్ మనం ఇది పాట్ మిక్చర్ అనుకోండి, 2 టైప్స్ ఉంటుంది. ఒకటేమో మనం మామూలుగా మట్టి ఎర్ర మట్టిలో ప్లస్ ఇది కోకోపీట్ ప్లస్ ఇది చిప్స్ కోకోనట్ డస్ట్ ప్లస్ ఇది ఒకలాంటి ప్యూమిట్ అంటాం. ఇది జైపూర్ నుంచి వస్తుంది.
ఇది
ఇది ఒకలాంటి ఇవన్నీ మనకు సాయిల్లో కలిపితే లైట్ వెయిట్ ఉంటుంది, ఎక్కువ వెయిట్ ఉండదు.
ఓకే.
అదే సాయిల్ అంటే కొంచెం బరువు ఉంటుంది కదా, మీరు సాయిల్లో పెట్టుకుంటే బరువు ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇది కోకోనట్ హస్క్లో మనం మిక్చర్ కలిపి అన్ని విధానంగా దానికి కొంచెం న్యూట్రియన్స్ కలపాలి, అయితే మీకు చాలా బాగుంటుంది.
కోకోపీట్
ఇది కూడా ఇప్పుడు కోకోపీట్లో పెట్టినాం, అందుకనే వెయిట్ చూడండి ఎంత తక్కువ ఉంది.
చాలా తక్కువ ఉంది వెయిట్.
అదే మనం ఈ ప్లాస్టిక్
సో అగైన్ అంటే దీన్ని మెయింటైన్ చేయాలంటే again we have to go for cocopeat.
అంటే ఎవ్రీ 6 month మనం సాయిల్ కొంచెం చేంజ్ చేయాలి.
ఓకే.
ఇవన్నీ డిఫరెంట్ వెరైటీస్, లోటస్ వాటర్ లిల్లీస్లో చాలా డిఫరెంట్ వెరైటీస్.
అంటే ఇప్పుడు ఈ వాటర్ ప్లాంట్స్ని ఎలా మెయింటైన్ చేస్తారు?
ఇది బ్లాక్ సాయిల్ దీని కింద పెట్టి దాంట్లో మనం వేయాలి.
ఎట్లా జస్ట్ అంతే.
దానికి కొంచెం ఎరువు అంటే ఏదన్నా సంథింగ్ డిఏపి అవన్నీ కొంచెం వాడితే అప్లై చేస్తే గ్రోత్ అయిపోతుంది, పెద్ద అవసరం లేదు దానికి.
వావ్,
ఇక్కడ మెయిన్లీ జీరోఫైట్స్, అగేవ్ ప్లాంట్స్, ఇవన్నీ Cactus ఇంకా అగేవ్ వెరైటీ, ఇవన్నీ మోస్ట్లీ అగేవ్లో వెరైటీస్, ఇన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి.
అగేవ్ plant. Okay,
ఈ గైన్ గోలా అని వెరిగేటెడ్ ఇది, అది కూడా బ్యూటిఫుల్ వెరైటీ ఒకటి వైట్ కలర్లో అట్లా వైట్ వస్తుంది.
కంప్లీట్లీ white ఉంది కదా.
చూడండి, అది ప్లాస్టిక్ ప్లాంట్ లాగా కనపడుతుంది.
సో ఇది క్యాక్టస్ అని అనడానికి లేదు కదా, it's not even like agave.
ఇది agave Xerophytes family.
Okay
ఇవన్నీ డిఫరెంట్ వెరైటీ అగేవ్స్. ఇప్పుడు ఈ వైట్ వెరైటీ వుడ్రై అంటాం దీనికి.
okay,
ఇది ప్యాచిపోడియం అంటాం.
Pachypodium.
ప్యాచిపోడియం, దాంట్లో పెద్ద ప్లాంట్స్ ఉన్నాయి.
ఇది పైనాపిల్ లాగా అనిపిస్తుంది.
అవును, ఇది ప్లుమేరియా టెంపుల్ ట్రీ అంటాం కదా, తెలుగులో దానికి దేవగనేర్ అంటాం.
బట్ ఓకే,
దీంట్లో ఎన్నో డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి, అన్ని ఫ్లవర్స్ వస్తాయి, అది కూడా వెరైటీస్. ఇది వెరిగేషన్ ఉంది చూడండి, చెట్టు ఫ్లవర్ లేకుండా దీని లీఫ్లో చూడండి ఎంత అట్రాక్షన్ ఉంది, ఇట్లా కలర్స్ వస్తాయి.
మరి దీనికి ఫ్లవర్స్
ఇది just like plastic plants లాగా మీకు కలర్ వస్తున్నాయి ఇట్లా.
so ఓకే
ఇది మీకు మన పొటాటో ర్యామ్ అని అగేవ్లో వెరైటీ. ఇది ట్విస్టెడ్ ప్లాంట్. ఇది చూడండి, ట్విస్టెడ్, ఇట్లా ట్విస్ట్ అవుతుంది చూడండి.
ఓకే, ఓ అవును. అంటే ఇప్పుడు ఏంటి ఇంత హైట్ వచ్చాక ట్విస్ట్ అవుతుందా లేకపోతే?
లేదు లేదు, ఇది గ్రాఫ్టింగ్ చేశారు ప్యాచిపోవడం, బాగా రేర్ వెరైటీ ఇది.
చాలా బాగుంది.
ఇది దాదాపు 10 year old plant. ఇది 10 year old plant.
10 year old plant. And దీని సేల్ ఏ విధంగా ఉంటుంది?
కాస్ట్లీ ఉంటుంది, 10,000 రూపీస్ ఈచ్ ప్లాంట్ ఉంటుంది. దీంట్లో చిన్న ప్లాంట్స్ అంటే 500 రూపీస్లో కూడా ఉంటుంది, కానీ దాదాపు 10 year old plant కాబట్టి మీకు కొంచెం కాస్ట్లీ ఉంటుంది.
ఓ ఓకే, ఇక్కడ పార్ట్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
ఇది కొంచెం క్రియేషన్ చేస్తాం, ఇది ఒక ఎక్స్ట్రా యాక్టివిటీస్.
ఓకే,
ఇది దీనికి టెరేరియం అంటాం, దీనికి టెరేరియం అంటాం.
టెరేరియం
ఇది చిన్న పోర్సిలిన్ పాట్లో డిఫరెంట్ వెరైటీస్ సకులెంట్ కానీ అని క్యాక్టస్ కానీ అని ఇట్లా పెడితే ఇట్లా చూస్తానికి టేబుల్ మీద పెట్టుకోవచ్చు, చూస్తానికి చాలా బాగుంటుంది.
కైండ్ ఆఫ్ కొంచెం అట్రాక్షన్.
అంటే డక్ మీద అట్లా పెట్టినాం చూడండి, ఇట్లా క్యాక్టస్, తర్వాత డిఫరెంట్ వెరైటీ బోట్ మీద చూడండి, అది మీ చేతిలో పెట్టుకోండి.
వావ్, it's గుడ్. ఇది చూడండి ఎంత బాగుందో అసలు, ఎంత క్యూట్గా ఉన్నాయి అసలు.
మీరు ఇది బోట్లో పెట్టారు, ఈ బోట్ షేప్లో ఉంది ప్లాంట్.
యా
చిన్న గిఫ్ట్ ఇస్తానికి కూడా చాలా అందంగా ఉంటుంది.
అవును, వెరీ నైస్, చాలా బాగుంది ఇది,
ఇట్లా ఈ హ్యాంగింగ్లో కూడా ఇట్లా డిఫరెంట్ షేప్లో ఇట్లా మనిషి ఇట్లా మళ్ళీ పెట్టుకోవచ్చు.
వెరీ అట్రాక్టివ్. కానీ ఇదేంటి, ఇది డెకరేషనే కదా, ఇది ప్లాంటా?
లే ఈ ప్లాంట్, ఇది ప్లాంట్, ఇది stone, just like stone, transparent ఉంటుంది దీనికి.
What ornamental, sorry some attractive plants అంటే
మీరు చూడండి, ట్రాన్స్పరెన్సీ ఉంది దాంట్లో, ప్లాంట్లో
it's a plant guys, it's a plant.
చూడండి.
అస్సలు అనిపిస్తలేదు, చెప్పేదాకా తెలుస్తలేదు అసలు. సో క్యాక్టస్ అనగానే ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. అంటే వాటర్ సప్లై ఏ విధంగా ఉంటుంది మనకి?
దీనికి వాటర్ తక్కువ రిక్వైర్మెంట్,
అంటే ఎప్పుడెప్పుడు?
పర్టికులర్ టైం అని కాదు, ఒక 2-3 డేస్లో ఒకసారి ఇస్తే సరిపోతుంది.
అండ్ ప్రజెంట్ ఇప్పుడు తెలంగాణలో హార్టికల్చర్ సిచ్యువేషన్ సినారియో ఏ విధంగా ఉందంటారు ప్రజెంట్ కండిషన్?
ఇప్పుడు ముందు నుంచి కొంచెం పబ్లిక్లో అవేర్నెస్ పెరుగుతుంది. ఇప్పుడు ముందు నుంచి అగ్రికల్చర్లో చాలా స్కోప్స్ ఉన్నాయి, వెజిటేబుల్స్లో కూడా మార్కెట్ బాగా పెరిగినాయి, ఫ్రూట్ ప్లాంట్స్లో కూడా ఆర్చార్డ్స్లో కూడా చాలా వెరైటీస్ ఇప్పుడు వచ్చినాయి. మొదటి కంటే రేట్ ఎక్కువ దొరుకుతుంది, ఫార్మర్స్ కూడా ఇప్పుడు దానికి ఎక్కువ ప్రమోట్ చేస్తున్నారు. ముందు నుంచి కొంచెం ఇప్పుడు మెల్లమెల్లగా ఇంప్రూవ్ అవుతుంది, కానీ ఇంకా స్కోప్ ఉంది. డిపార్ట్మెంట్ వైపు నుంచి కూడా ఇంకా కొంచెం ప్రోత్సహిస్తే దాంట్లో లైక్ ఇప్పుడు ఆయిల్ పామ్కి గవర్నమెంట్ ఎక్కువ ఇంక్రీజ్ చేశారు కాబట్టి ఫ్రూట్ ప్లాంట్స్ ఎందుకు తినే వస్తువు ఆహారం ముఖ్యం. ఇప్పుడు అందరికీ అవసరం ఉంటుంది ఆహారం, దానికి డిమాండ్ ఎప్పుడైనా ఎక్కువ ఉంటుంది. ప్లస్ అవసరం కూడా అది మనకు మొత్తం.
డెఫినెట్లీ.
అందువల్ల మనకు దాంట్లో కూడా కొంచెం గవర్నమెంట్ వైపు నుంచి సపోర్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది.
ఎస్.
ప్లస్ అదేవిధంగా ప్లాంట్స్లో కూడా నర్సరీ ఇండస్ట్రీలో కూడా ఇక్కడ అవకాశం ఉంది. ఇక్కడ సంగారెడ్డి అని ఒక ప్లేస్ ఉంది, అక్కడ మ్యాంగో ప్లాంట్స్ తయారవుతుంది. అక్కడ మ్యాంగో ప్లాంట్స్ తయారయ్యి అక్కడ నుంచి గుజరాత్ వరకు పోతుంది. కానీ కాబట్టి స్కోప్ ఉంది దాంట్లో, నర్సరీ ఇండస్ట్రీలో చాలా మంచి స్కోప్ ఉంది. ఈ విధంగా
అండ్ చూసుకున్నట్లయితే గ్రో మోర్ ఏదైతే నర్సరీ ఇండస్ట్రీ అనే చెప్పొచ్చు, because the way it has grown it's a huge one తెలంగాణలో చూసుకున్నట్లయితే. అయితే ఇంత పేరు పాపులారిటీ వచ్చిందంటే ఇక్కడ మనకు ఎవరైనా ఫ్యూచర్ ఎవరైనా ఇదే వృత్తిలో రావాలి అనుకున్నప్పుడు వాళ్ళకి మీరు స్టూడెంట్స్ కూడా వస్తున్నారు for education purpose, for training purpose అని కూడా మేము విన్నాము.
compulsory.
సో దాని గురించి చెప్తారా? అసలు ట్రైనింగ్ ఏ విధంగా ఉంటుంది, అంటే ఏ సెక్టర్స్ నుంచి స్టూడెంట్స్ వస్తున్నారు అండ్ ఈ ప్రాసెసింగ్ మొత్తం ఎలా జరుగుతుంది?
తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీ కొండా లక్ష్మణ్ బాపు గారు యూనివర్సిటీ వైపు నుంచి కూడా మా దగ్గర కొంతమంది స్టూడెంట్స్ బ్యాచిలర్ మాస్టర్స్ చేసిన తర్వాత కూడా వాళ్ళు మన ఫెలోషిప్ కంప్లీట్ చేస్తానికి వస్తున్నారు. వాళ్ళు కూడా ఇవన్నీ డీటెయిల్గా ఒక 2 months 3 months ప్రోగ్రామ్తోని చేస్తున్నారు. ప్లస్ డైలీ వాళ్ళు వస్తున్నారు, చేస్తున్నారు కూడా, వర్క్ కూడా చేస్తున్నారు. ప్లస్ వాళ్ళ థీసిస్ అవన్నీ కూడా రాస్తున్నారు. వాళ్ళ అగ్రికల్చర్ యూనివర్సిటీతోని పక్కనే ఉంది వాళ్ళ వెంచర్.
సో మీరు సర్టిఫికేషన్ కూడా ప్రొవైడ్ చేస్తారు అయితే ఇక్కడ?
వాళ్ళకి యూనివర్సిటీ పరంగా వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు మనం చేస్తున్నాం.
ఓకే. దీన్ని ఎప్పుడు అసలు ఎప్పుడు తెచ్చారండి ఇది ఇంత పెద్దగా?
ఇది ఒక డిఫరెంట్, ఇది దాదాపు ఒక 8-9 year old plant ఇది. కానీ బ్యూటిఫుల్ వెరైటీ, కాస్ట్లీ వెరైటీ కూడా ఇది.
ఓకే, ఎంత కాస్ట్ అంటే?
ఒక చెట్టు పెద్ద చెట్టు అంటే కనీసం 4-5 వేల రూపాయలు ఉంటుంది.
ఓ ఓకే
దాని సీడ్ కాస్టే 500 రూపీస్ ఉంటుంది.
ఓకే.
తర్వాత ఇవన్నీ క్యాక్టస్
ఇన్ని క్యాక్టస్లా, ఇన్ని వెరైటీసా? It's not ending anywhere.
చూడండి మీరు, just you imagine the varieties, just feel
Oh my god. And yeah, I wanted to ask you, అసలు how do you remember their names?
this a subject.
It's mystery అసలు చెప్పాలంటే. ఎట్లా ఇన్ని పేర్లు ఎలా గుర్తుంటున్నాయి మీకు?
అన్నిటికీ పేరు ఉంటుంది.
ప్రతి
This is చూడండి, ఇది old man cactus.
Old men cactus అంట.
Yes, you old man, yeah 100% this is old man cactus.
see this, నాకు Santa Claus గుర్తొస్తున్నాడు. Oh my god, this is good. అసలు ఏంటి అసలు ఇది చాలా స్పెషల్గా ఉంది కదా.
ఇది అంటే ఇది ఇట్లా దీనికి హెయిర్స్ వచ్చినాయి, వైట్ కలర్
హెయిర్స్ వచ్చినాయి కానీ హెయిర్స్ లోపల ముళ్ళు, క్యాక్టస్కి ఉండాల్సింది ఉంది, ఏం లేదు.
ముళ్ళు ఉన్నాయి. క్యాక్టస్ కూడా క్యాక్టసే ఉంది.
స్పా బాగుందని పట్టేసుకుంటే మాత్రం ఇక అంతే సంగతులు.
సో
ఈ ఎపిసోడ్ చూసిన ఆడియన్స్ అందరూ కూడా ఇన్ని ప్లాన్స్ ఉన్నాయి కదా వచ్చేస్తారేమో కొనడానికి, నాకు తెలిసి ఇన్ని వెరైటీస్ ఉన్నాయా? Because మాకు సిటీలో లిమిటెడ్గా ఉంటాయి. ఆ లిమిటెడ్లోనే మేము ఏవి అందంగా ఉన్నాయి, ఏవి బాగున్నాయి అండ్ ఏవి కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ ఉన్నాయి, అలాంటి ప్లాన్సే ప్రిఫర్ చేస్తాం.
అవును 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 అవును. ఇక్కడ కొన్ని మనీ ప్లాంట్ ఉన్నాయి మాస్టిక్లో పెట్టి.
కానీ ఇక్కడ money plant, I guess everybody likes the money plant అండి, లో మెయింటెనెన్స్.
yeah, ఇది మనకు తక్కువ వెలుతురులో, మనకు లైట్ తక్కువ ఉండే జాగాలో ఆఫీసెస్లో పెట్టుకుంటానికి ఇవన్నీ చాలా చక్కగా పెట్టుకోవచ్చు మనం. ఇవన్నీ మనీ ప్లాంట్ చూస్తానికి చాలా అందంగా ఉంటుంది. ప్లస్ ఏసీ క్లైమేట్లో కూడా ఏసీ రూమ్ ఉంటే అక్కడ కూడా మనం పెట్టుకోవచ్చు.
ఏసీ టెంపరేచర్లో కూడా పెట్టుకోవచ్చు.
ఎందుకంటే బాగా లైటింగ్ తక్కువ ఉంటే మొక్క డ్యామేజ్ అవుతుంది, కానీ మనీ ప్లాంట్ ఇట్లాంటి మొక్కలు డ్యామేజ్ కాదు.
ఓకే ఓకే,
ఇవన్నీ మనీ ప్లాంట్. అక్కడ మాన్స్టేరియా అంటాం, అది కూడా చూడండి మాన్స్టేరియా అట్లా.
యా చూద్దాం. సో ఇవన్నీ మనీ ప్లాంట్స్లో మనకు డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ ఉంటాయి కదా.
మనీ ప్లాంట్లో కూడా డిఫరెంట్. ఇది మనీ ప్లాంటే వైట్ ఉంది.
వైట్
ఇది మాన్స్టేరియా, ఇది చూడండి ఇట్లా కట్ లీఫ్ లాగా ఉంటుంది ఇట్లా.
మాన్స్టేరియా. ఓకే, సో ఇవన్నీ
తర్వాత ఇంకోటి నేను మీకు ఇక్కడ చూపిస్తున్నా మెయిన్ విషయం, ఇది ఫామ్ పాండ్ మేము చేసినాం ఇక్కడ.
this is very important అండి అసలు.
ఎందుకంటే ఇది మెల్లగా
Let's see.
ఇది మన నర్సరీకి బ్యాక్ బోన్. ఇది మనకు ఎండాకాలం మనకు వాటర్ లేకుంటే మనం ఇక్కడ రిజర్వ్ పెట్టుకుంటే ఈ వాటర్ మళ్ళీ మనకు ఎండాకాలం కోసానికి బాగా ఉపయోగపడుతుంది.
Oh,
తెలంగాణలో ప్రతి ఫార్మర్స్ ఇప్పుడు దీనికి మేడ్ చేస్తానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ చేయకపోతే వాళ్ళు కూడా చేయాలి, చేస్తే మంచిది.
farm pond అసలు ఎంత
farm pond అంటే ఇది వాటర్ రిజర్వ్, దీంట్లో దాదాపు ఒక 30 లక్షల లీటర్ వాటర్ స్టోర్ ఉంటుంది.
క్యాపబుల్?
ఇది 30 ఫీట్ డెప్త్ ఉంది, అందుకనే దీనికి ప్రొటెక్ట్ చేసి పెట్టినాం.
ఓకే, అండ్ ఎట్లా వాటర్ పైప్స్ అన్నీ ఉన్నాయి అన్నమాట, కనెక్షన్స్.
మనం పైప్ ఎక్సెస్ వాటర్ ఉంటే దీంట్లో వేసేస్తాం, లేదంటే వర్షా నీళ్ళు అవన్నీ కూడా పడితే దీంట్లో వేసేస్తాం. ఎండాకాలం మళ్ళీ మనం పంప్ చేసుకుంటాం. ఫిష్ కూడా మనం పెంచుకోవచ్చు, కొన్ని వేసినాం కూడా.
ఫిష్ గ్రో చేయొచ్చు కానీ ఇక్కడ లేవు, ఇక్కడ లేవు కదా.
ఉన్నాయి కొన్ని ఉన్నాయి.
ఉన్నాయా? ఓకే, సో ఇక్కడ ఈత చెట్టు చూసుకున్నట్లయితే పామ్ ట్రీస్ ఇంత చక్కగా.
ఇది పామ్ ట్రీస్ యాక్చువల్గా ఇది మన ఆఫీసెస్లో లేదంటే పెద్ద పెద్ద బిల్డింగ్స్ లేకపోతే పార్క్స్ వాటికి ఇది ఎక్కువ వాడతారు.
ఓకే,
దీంట్లో లీఫ్ ఫాలింగ్ ఉండదు. సంవత్సరానికి కొన్ని ఆకులే కట్ చేసి పెట్టేసి సరిపోతుంది, మిగతా మీకు బ్యూటిఫుల్ లుక్ వస్తుంది.
అంటే ఎందుకు అలాగా కట్టేశారు? ఫాలింగ్ ఉంటుందనా?
అంటే ఇది ప్లాంట్ బయట నుంచి వచ్చినాయి, ఇది సెట్ అయిన తర్వాత మళ్ళీ ఇప్పేస్తాం.
ఓకే
ఇది స్టార్టింగ్ అది ఒక 3 మంత్స్లో కొత్త రూట్స్ ఫామ్ అయిపోతుంది, తర్వాత మళ్ళీ ఇప్పేస్తాం అది.
ఓకే, ఎంత టైం పడుతుందండి సెట్ అవ్వడం? మరి ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు ఆఫీస్లో కావచ్చు లేదా బిగ్ పార్క్స్లో.
ఇది సెటిల్ ప్లాంట్స్ ఉన్నాయి, ఆ సెటిల్ ప్లాంట్స్ మనం ఇస్తాం, అది డ్యామేజ్ కాదు. అంటే ఇది దాదాపు 20 years old plant ఇది.
ఓ,
20 year, ఇది 1 ఇయర్లో ఇట్లా ఇంత పెద్ద ప్లాంట్ కాదు, 20 year old plant. ఇది మనం భూమిలో పెడితే సెట్ అయిన తర్వాత అప్పుడు మేము వేరే వాళ్ళ కస్టమర్కి మనం ఇస్తాము.
సో ఎలా అంటే ఒక డౌట్ వచ్చింది, ఇంత పెద్ద ప్లాంట్స్ని ఎట్లా ట్రాన్స్పోర్ట్ చేస్తారు అనేది డౌట్ వచ్చింది.
ట్రాన్స్పోర్ట్ ఇది లారీలో వస్తుంది.
ఆహా.
ఒక లారీలో ఎక్కువ రాదు, ఒక 30-40 చెట్లు వస్తుంది తమిళనాడు నుంచి లేకపోతే కేరళ నుంచి. ఇది మనం సాధారణంగా మన తెలంగాణలో మనం కళ్ళు కోసానికి యూజ్ చేస్తాం కాబట్టి ఇక్కడ సేఫ్ బాగుండదు, అటు నుంచి వస్తుంది ఇది.
ఓకే.
కాబట్టి ఇది మనం తీసుకొచ్చి సెట్ చేసి అప్పుడు మేము కస్టమర్కి ఇస్తాం.
సో కస్టమర్ మీ దగ్గరకు వచ్చినప్పుడు ఇట్లాగా ప్లాంట్ కావాలని దాన్ని మీరు పంపించే వరకు బాధ్యత తీసుకుంటారా లేకపోతే?
ఇదే సెటిల్ ప్లాంట్స్ ఇస్తాం వాళ్ళకి.
ఓకే.
వాళ్ళకి మనం అక్కడ నుంచి డైరెక్ట్ తీసుకొచ్చి ఇమీడియట్గా మేము ఇయ్యము. ఇక్కడ మా కండిషన్లో సెట్ చేసి మళ్ళీ కొత్త రూట్ వచ్చినాక అప్పుడే మేము ఇస్తాం. ఇది అంటే ఇది పామ్స్ ఫ్యామిలీ, ఇది తాటి చెట్టు ఫ్యామిలీ.
సో దీంట్లో కూడా మనకు వెరైటీస్ ఉన్నాయి.
తాటి చెట్టులో వాషింగ్టోనియా అంటాం. ఇప్పుడు ఎయిర్పోర్ట్లలో కూడా పెట్టారు, చాలా బ్యూటిఫుల్ ప్లాంట్.
ఓకే. అవును, ఎయిర్పోర్ట్స్లో ఉంటాయి.
ఇది తాటి చెట్టు, దీని పేరు వాషింగ్టోనియా పామ్.
ఎక్కడ ఎక్కడ ఉందని ఆల్రెడీ ఇది 20 years old plant అంటున్నారు. ఎన్ని ఇయర్స్ ఉంటుంది లైఫ్ స్పాన్ ఏంటి?
40-50 ఇయర్స్ సాధారణంగా తాటి చెట్టు తొందర చచ్చిపోతుంది, 100 ఇయర్ కూడా ఉంటుంది.
ఓకే. ఓకే. అట్లాగా ఎంత కాస్ట్ ఎంత ఉంటుందండి?
అంటే దాదాపు 10,000 15,000 వరకు, 10,000 మినిమం ఉంటుంది అట్లా Settle plants.
ఒక్క నిమిషం. So మేము వచ్చింది మార్నింగ్, జస్ట్ నర్సరీ ప్లాంట్స్ ఉంటాయి ఏవో ఎక్స్ప్లోర్ చేద్దాం కొన్ని అని చెప్పి వచ్చాం. But it's huge subject, deep subject అనే చెప్పాలి. Thank you so much for your time and patience. Actually చాలా చక్కగా ప్రతి ప్లాంట్ నేమ్స్ గుర్తుపెట్టుకున్నారు, వివరించారు ప్రతిదీ. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి మిమ్మల్ని కలిసి ఈ విషయాలు తెలుసుకొని.
మాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది మీరు వచ్చినారు కాబట్టి, ఇంత చక్కగా ఇంటర్వ్యూ తీసుకున్నారు, ఇంత వివరంగా. ఇది చాలా వాస్ట్ సబ్జెక్ట్, అదైతే నిజం. మనం ఎంత చేసినా తక్కువ ఉంది, అన్ని వెరైటీస్ ఇంకా ఉన్నాయి. కానీ మీరు కూడా పేషెన్స్తో ఇంత మంచి ప్రశ్నించారు మాకు, మేము కూడా చెప్పగలిగాం. Thank you madam, thank you అందరికి.
Thank you అండి, thank you so much అండి, thank you. So ఇది ఇవాల్టి వ్యవసాయం ఎట్ organic. చూస్తూనే ఉండండి ABN Andhra Jyothi.